రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకు ప్రభుత్వం మరిన్ని అడుగులు ముందుకు వేస్తోంది. ఇటు తాజాగా 3 కొత్త అగ్రికల్చర్ కాలేజీలను ఏర్పాటు చేయాలని రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ విషయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. మరోపక్క రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని, రైతు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. కేంద్రం సహకరించినా సహకరించకపోయినా ప్రతి గింజను కొనుగోలు చేస్తామన్నారు. ఈ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా 1.48 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అయిందని వెల్లడించారు. దేశంలో ఎక్కడా ఇంత పెద్ద ఎత్తున వరి దిగుబడి రాలేదని పొంగులేటి అన్నారు. మరోపక్క రైతు ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మద్దతు ధరతో పాటు సన్నధాన్యానికి 500 బోనస్ చెల్లించనున్నట్లు ప్రకటించారు. ప్రభుత్వం రైతును నిజమైన రాజుగా నిలబెట్టేందుకు కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఇక కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు మంత్రి తెలిపారు. ప్రజాపాలన ఉత్సవాల నిర్వహణ కోసం సబ్ కమిటీ ఏర్పాటు చేయడమే కాకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లల నిబంధనను ఎత్తివేస్తూ కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. మరోపక్క నల్సార్ యూనివర్సిటీకి అదనంగా 7 ఎకరాలు భూమి కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. స్థానికులకు 50% సీట్లు కేటాయించే ప్రతిపాదనకు ఆమోదం లభించింది. అదేవిధంగా మెట్రో రైలు రెండో దశ 2A, 2B విస్తరణ ప్రాజెక్టులకు సంబంధించి ప్రతిపాదనలు కేంద్రానికి పంపగా దానికి కొర్రీలు వేసినట్లు తెలిపారు. మెట్రో విస్తరణకు ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసేందుకు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా 5,565 కిలోమీటర్ల R&B రోడ్ల అభివృద్ధికి 10,547 కోట్లు మంజూరు చేసి హ్యామ్లో సంబంధించి టెండర్లు ఆహ్వానిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ప్రాజెక్టుల ద్వారా గుంతలమయమైన రోడ్ల మరమ్మతులు కానున్నాయని తెలిపారు. అలాగే కృష్ణా వికారాబాద్ రహదారి కోసం 438 కోట్లు 835 హెక్టార్ల భూమి సేకరణకు కేటాయింపు చేశారు. మరోవైపు మున్నానూర్ శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టుకి 7,500 కోట్లు కేటాయిస్తూ 75 కిలోమీటర్ల పొడవుతో నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. ఇటు రైతు సంక్షేమం, మౌలిక వసతులు అభివృద్ధి, విద్యారంగ విస్తరణతో రాష్ట్రం ముందుకు వెళ్తోందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
రాష్ట్రంలో కొత్తగా 3 అగ్రికల్చర్ కాలేజీల్ని ఈ రోజు కేబినెట్ ఆమోదించడం జరిగింది. అందుట్లో ఒకటి హుజూర్ నగర్, 2 కొడంగల్, మూడోది నిజామాబాద్ లో అత్యంత అధునాతన సౌకర్యాలతో 3 అగ్రికల్చర్ కాలేజీలను కూడా ఈనాటి కేబినెట్ లో ఆమోదించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇద్దరు పిల్లల నిబంధన ఉండేది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే లోకల్ బాడీలో అది ఎంపీటీసీ గాని, జెడ్పీటీసీ గాని, వార్డు మెంబర్ గాని, సర్పంచ్ గాని నిలబడే అర్హత ఉండేది కాదు ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టం వల్ల. దాన్ని ముఖ్యంగా ఈ రోజు కేబినెట్ లో మా సహచర మంత్రివర్యులు శ్రీహరి గారు వారు మొదట లేవనెత్తిన ఈ అంశాన్ని కేబినెట్ అంతా కూడా సానుకూలంగా స్పందించి దీన్ని, ఈ నిబంధనని ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది.